తిరుపతి దేవస్థానం ఉంది, అందులో ఎవరైనా ముస్లిం సభ్యులకు తీసుకుంటారా?
అంటే దేశవ్యాప్తంగా హిందువులకి వక్ఫ్ బోర్డు లాంటి బోర్డు లేదు కదా. ఇన్ని లక్షల ఎకరాలు, దాదాపు తొమ్మిది లక్షల ఎకరాల భూములు, అంటే రైల్వే, అదేవిధంగా ఆర్మీ తర్వాత అంత స్థాయిలో ఎక్కువ భూములు ఉన్నది కేవలం వక్ఫ్ బోర్డుకే.
ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఏదైతే ఎండోమెంట్ భూములు ఉన్నాయో అది పదకొండు లక్షల ఎకరాల భూమి ఉంది.
ఒక దేశంలో ఉన్న భూమి ఆ దేశానికి సంబంధించి సుప్రీంకోర్టు ప్రమేయం కానీ, న్యాయస్థానాలకు సంబంధించిన ఎక్కడ ప్రమేయం కానీ, అక్కడ పాలకుల ప్రమేయం కానీ, ఎవరి ప్రమేయం లేకుండా ఓన్లీ ఒక వక్ఫ్ బోర్డు ఆధీనంలోనే ఇన్ని దశాబ్దాలుగా భూములు ఉండడం అనేది ఎంతవరకు సమంజసం?
నాకు చెప్పండి, ఎక్కడైనా వక్ఫ్ భూమిపై కబ్జా అయిపోయిన తర్వాత అది రిటర్న్ వచ్చిందా?
అలాగే ఇతర భూములు వక్ఫ్ బోర్డు కబ్జా చేసుకునే కూడా రిటర్న్ రాలేదు.
ఎవరైతే ఎవరి దగ్గర మా భూమి అని ఏమైనా ప్రూఫ్ ఉందా వారి దగ్గర?
ఇతర మతాలు ఎంటర్ అయితే అక్కడ ఇబ్బంది ఏంటి?
లేదు కదా. ఇది మా భూమి అని waqfboard దగ్గర డాక్యుమెంట్ ఉంది.
అంటే ఇతర భూముల్ని వక్ఫ్ బోర్డు తీసుకుందనేది చెప్పడం అబద్ధం అంటారు మీరు.
అబద్ధం. మీరు మా మామలాట్లలో, మా విషయాలలో ఇంటర్ఫియరెన్స్ ఎందుకు?
అక్కడ ఇప్పుడు ఉంటున్న హిందువులకు సంబంధించి కానీ అక్కడ ఇలాంటి వక్ఫ్ బోర్డు లాంటి బోర్డులు ఏమి లేవే. అక్కడ హిందువుల ఆస్తులను కాపాడడానికి ఏమి ఎవరు పోరాటం చేయట్లేదే పాకిస్తాన్తో. అక్కడికి ఇక్కడికి ఏంటి తేడా? అంటే ఇక్కడ మీరు భారతదేశంలోనే ఎందుకు ఇలా డిమాండ్ చేస్తున్నారు వక్ఫ్ బోర్డు పేరు?
ఆ హక్కులు ఆ రాజ్యాంగం ఇచ్చింది. ఆ
ఇప్పుడు అదే అదే రాజ్యాంగం అదే రాజ్యాంగాన్ని బేస్ చేసుకుని ఏర్పడ్డ ప్రభుత్వమే ఈరోజు వక్ఫ్ బోర్డులో చట్టంలో సవరణ చేసింది కదా, దాన్ని ఎందుకు సమర్థించడం లేదు?
అది ప్రభుత్వము అది అది ఏదైతే వక్ఫ్ ఈ కాన్స్టిట్యూషన్ని కాదని మీరు ఏదైనా ఇటువంటి పనులు చేస్తే ఈ దేశానికి ఐక్యమత్యంగా ఉంచడం చాలా కష్టమని మేము భావిస్తున్నాం.
దేశంలో వక్ఫ్ బోర్డు చట్ట సవరణ అనేది ఓ పెద్ద దుమారం రేపుతోంది. వక్ఫ్ బోర్డు చట్టం రెండు వేల ఇరవై ఐదులో అనేక మార్పులు చేసి కేంద్రం ఆమోదించింది. ఆ తర్వాత సుప్రీంకోర్టులో తాజాగా వక్ఫ్ బోర్డు కొత్త చట్ట సవరణకు సంబంధించి కొన్ని అభ్యంతరాలు సుప్రీంకోర్టు చెప్పింది. అంతే, మొత్తంగా చట్టం నిలిపివేయలేదు, కానీ కొన్ని మార్పులకు సంబంధించి సవరణలకు సంబంధించి స్టే విధించింది. మనం ఈ అంశాన్ని గురించి మాట్లాడదాం. మనతో పాటు ఉన్నారు Hamid Mohammed Khan గారు, సెంట్రల్ డైరెక్టర్, జమాతే ఇస్లాం హింద్. నమస్తే అండి.
Thank you very much.
అంటే మీరేమంటారు ఓవరాల్గా తాజాగా సుప్రీంకోర్టు తీర్పుకు సంబంధించి మీ ఒపీనియన్ ఏంటి?
Supreme Court ఏదైతే స్టే ఇచ్చిందో అది కొద్దిగా ఊరాటం అయితే ఉంది, కొద్దిగా రిలీఫ్ అయితే అయింది కమ్యూనిటీకు. కానీ కంప్లీట్ రిలీఫ్, కంప్లీట్ ఏదైతే డిసిషన్ ఉందో, జడ్జ్మెంట్ ఉందో వచ్చిన తర్వాతనే మేము అనుకుంటున్నాము అప్పుడు ఆ రిలీఫ్ దొరుకుతుంది. ఇప్పుడు మన తిరుపతి దేవస్థానం ఉంది, అందులో ఎవరైనా ముస్లిం సభ్యులకు తీసుకుంటారా? తీసుకోరు కదా, తీసుకోకూడదు కూడా. మరియు ఇక్కడ సెంట్రల్ గవర్నమెంట్ యొక్క ఆదేశించడం, చట్టం చేయడం, వక్ఫ్ కౌన్సిల్లో మరియు వక్ఫ్ బోర్డులో నాన్ ముస్లిం ఉండాలని ఇది ఫండమెంటల్ రైట్స్కు విరుద్ధం.
కానీ వక్ఫ్ బోర్డు విషయానికి వచ్చేస్తే ఇది దేశవ్యాప్తంగా దాదాపు తొమ్మిది లక్షల ఎకరాలకు పైగా భూములు ఈరోజు వక్ఫ్ బోర్డు పరిధిలో ఉన్నాయి. దేశవ్యాప్తంగా చెప్తున్నాను. తిరుపతి అంటే ఒక ఒక జిల్లా లేదంటే ఒక ఒక ప్రాంతానికి సంబంధించిన వ్యవహారం. వక్ఫ్ బోర్డు అది కాదు కదా. మనం మనం రెండింటిని ఎలా కంపేర్ చేస్తాం?
కాదు, ఎండోమెంట్ కూడా ఉంది కదా. నేను తిరుపతి దేవస్థానం అని ఒక ఉదాహరణకి చెప్పాను. ఎండోమెంట్ ఉంది, హిందూ ఎండోమెంట్ ఉంది. మీరు హిందూ ఎండోమెంట్లో ముస్లిమ్స్కు తీసుకుంటారా సభ్యులుగా? తీసుకోరు కదా. తీసుకోకూడదు కూడా అని అంటున్నాం మేము. తీసుకోండి అని మేము అనడం లేదు, తీసుకోండి అని అనడం లేదు. అదేవిధంగా ఎప్పుడైతే హిందూ ఎండోమెంట్లో ముస్లిమ్స్లను తీసుకోరో, అదేవిధంగా ముస్లిం వక్ఫ్లో ముస్లిమేతరులను తీసుకోవడం ఇది నేచురల్ లాకు, ఫండమెంటల్ రైట్స్ ఆర్టికల్ ట్వంటీ ఫైవ్కు విరుద్ధం అని మా యొక్క ఆవేదన.
అంటే దేశవ్యాప్తంగా హిందువులకి వక్ఫ్ బోర్డు లాంటి బోర్డు లేదు కదా. ఇన్ని లక్షల ఎకరాలు, దాదాపు తొమ్మిది లక్షల ఎకరాల భూములు అంటే రైల్వే, అదేవిధంగా ఆర్మీ తర్వాత అంత స్థాయిలో ఎక్కువ భూములు ఉన్నది కేవలం వక్ఫ్ బోర్డుకే. ఆ స్థాయిలో హిందువులకి లేవు కదా భూములు.
ఇది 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 ఇదే నెరేటివ్ చాలా ఫాల్స్ నెరేటివ్. ఇది ఫాల్స్ నెరేటివ్, అబద్ధం. దీనికి చాలా ప్రచారం చేశారు. అది రైల్వేస్ మరియు మిలిటరీ తర్వాత ఎవరి దగ్గర అయితే ఆస్తులు ఎక్కువ ఎక్కువ ఉన్నాయో అవి వక్ఫ్ బోర్డ్స్ మాత్రమే అని ఈ ప్రచారం చేయబడ్డది. ఇది సరి అయిన ప్రచారం కాదు, ఇది అబద్ధం.
మరి సరైనది ఏంటంటారు?
ఇది ఎందుకంటే సచర్ కమిటీ రిపోర్ట్ ప్రకారము ఆరు లక్షల ఎకరాల భూమి ఉంది.
నిజం ఏంటి చెప్పండి.
ఇప్పుడు మీరు ఓన్లీ తిరుపతి దేవస్థానం మరియు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఏదైతే ఎండోమెంట్ భూములు ఉన్నాయో అది పదకొండు లక్షల ఎకరాల భూమి ఉంది.
ఒడిశా పూరి యొక్క భూమి ఏదైతే ఉందో అది పదమూడు లక్షల ఎకరాల భూమి అక్కడ ఉంది. అదైతే చెప్పరు. కానీ వక్ఫ్ బోర్డ్ దగ్గర ఇంత భూమి ఉన్నదని ఈ ప్రచారం, ఈ నెరేటివ్ డెవలప్ చే చేశారు. హిందూ ఎండోమెంట్తో పోలి చూస్తే ఇది ఏమీ లేదు, ఇది ఏమీ లేదు. ఇప్పుడు ఆ మీరు మీ ప్రకారం తొమ్మిది లక్షల ఎకరాల్లో తొమ్మిది లక్షల ఎకరాలు ఎక్కడ ఉన్నాయి? ఇక్కడ నెట్ అంత కబ్జాలు ఉన్నాయి, ఎంక్రోచ్మెంట్ ఉంది. ఆ తొమ్మిది లక్షల ఎకరాలలో ఎన్నో ఖబ్రస్థాన్లు ఉన్నాయి, ఈద్గాలు ఉన్నాయి, మస్జిదులు ఉన్నాయి. మస్జిదులు అవి మొత్తం కలుపుకుంటే అది ఆరు లక్షల ఎకరాల భూమి అయిపోతుంది. సర్ఫేస్ ల్యాండ్ ఎక్కడ ఉంది? సర్ఫేస్ ల్యాండ్ ఎక్కడన్నా ఉంటే అది కబ్జానే ఉంది, చాలా తక్కువ భూమి ఉంది.
మీకు తెలుసు, తమిళనాడులో వక్ఫ్ భూమికి సంబంధించి పెద్ద దుమారమే రేగింది. అంతకు ఎప్పుడో పదిహేను వందల ఏళ్ల క్రితం అక్కడ హిందూ దేవాలయాలు ఉన్నాయి, హిందూ దేవాలయాలకు సంబంధించిన ఆస్తులు ఉన్నాయి అక్కడ. తిరిగి దాన్ని వక్ఫ్ బోర్డు ఎలా స్వాధీనం చేసుకుంటుంది అనేది వివాదం జరిగింది. ఇలా ఒక్కటే కాదు, తమిళనాడు ఒక్కటే కాదు, చాలా చోట్ల దేశవ్యాప్తంగా ఇలాంటి వివాదాలే నడుస్తున్నాయి. మా భూమి కబ్జా చేశారు వక్ఫ్ బోర్డు అని చెప్పేసి కూడా చెప్పేస్తున్నారని చెప్పి కూడా అనేక మంది బాధితులు వచ్చారు. కానీ ఇక్కడ ఒక దేశంలో ఉన్న భూమి ఆ దేశానికి సంబంధించి సుప్రీంకోర్టు ప్రమేయం కానీ, న్యాయస్థానాలకు సంబంధించిన ఎక్కడ ప్రమేయం కానీ, అక్కడ పాలకుల ప్రమేయం కానీ, ఎవరి ప్రమేయం లేకుండా ఓన్లీ ఒక వక్ఫ్ బోర్డు ఆధీనంలోనే ఇన్ని దశాబ్దాలుగా భూములు ఉండడం అనేది ఎంతవరకు సమంజసం?
అసలు వక్ఫ్ బోర్డు ఆధీనంలో ఆ భూములు లేనే లేవు, అవి ఎంక్రోచ్ అయి ఉన్నాయి. అయితే nineteen ninety five Waqf Act ప్రకారం ఏ భూమిపైనైనా ఎంక్రోచ్మెంట్ ఉంటే, మరి దాని యొక్క దాఖలాలు ఉంటే, అక్కడ డాక్యుమెంట్స్ ఉంటే అది రీక్లెయిమ్ చేయవచ్చు. కానీ అది నిరూపించడానికి కోర్టు ఉంది, కోర్టులో నిరూపించడం చాలా అవసరం. ఇది ఒక నేచురల్ లా ఉంది. ఇది ఆ నేచురల్ లా ప్రకారం జరుగుతుంది. నాకు చెప్పండి, ఎక్కడైనా వక్ఫ్ భూమిపై కబ్జా అయిపోయిన తర్వాత అది రిటర్న్ వచ్చిందా? ఒక్క సంఘటన నాకు చూపించండి, అది రిటర్న్ వచ్చిందా? ఎప్పుడు రాలేదు,
అలాగే ఇతర భూములు వక్ఫ్ బోర్డు కబ్జా చేసుకునే కూడా రిటర్న్ రాలేదు కదా.
ఎక్కడ లేదు. ఉన్న భూములను కాప్ కాపాడుకోవడానికే వారి దగ్గర స్తోమత లేదు, జ్యుడిషియరీ పవర్ వారి దగ్గర లేదు, ఎటువంటి పోలీస్ వారి దగ్గర లేదు, ఎన్ఫోర్స్మెంట్ వారి దగ్గర లేదు.
జ్యుడిషియరీ పవర్స్ ఎండోమెంట్కు ఉంది.
ఇప్పుడు ఎండోమెంట్కి సంబంధించి ఆ భూములు ఏదన్నా కబ్జాకు గురైతే చట్టపరంగా ముందుకెళ్తారు, పోలీసులు యాక్షన్ తీసుకుంటారు, లీగల్గా.
అంతే, ఇది కూడా అంతే.
కానీ వక్ఫ్ బోర్డులో ఇతరులు ప్రమేయం లేకుండా ఉంది కదా ఇన్ని దశాబ్దాలుగా.
అవును,
అప్పుడు ఎలా న్యాయం జరుగుతుంది? అక్కడ ఆక్రమించింది వక్ఫ్ బోర్డు భూమా కాదా అనేది ఎలా తెలియదు మరి ఇప్పుడు?
అది కోర్టుకు పోవాలి, కోర్టుకు పోవాలి, కోర్టు తేల్చాలి. ఎవరైతే ఎవరి దగ్గర మా భూమి అని ఏమైనా ప్రూఫ్ ఉందా వారి దగ్గర?
ఇతర మతాలు ఎంటర్ అయితే అక్కడ ఇబ్బంది ఏంటి?
లేదు కదా. ఇది మా భూమి అని వక్ఫ్ బోర్డ్ దగ్గర డాక్యుమెంట్ ఉంది. ఆ డాక్యుమెంట్ కోర్టులో అది చూపిస్తున్నది. కోర్టు డిసిషన్ తీసుకుంటుంది. కోర్టులు ఉన్నాయి. ఇది చెప్పడం చాలా అబద్ధం. ఇది మొత్తం
అంటే ఇతర భూముల్ని వక్ఫ్ బోర్డు తీసుకుందనేది చెప్పడం అబద్ధం అంటారు మీరు.
అబద్ధం. నేను అంటున్నా ఉన్న భూములనే వక్ఫ్ బోర్డ్ కా కాపాడుకోలేకపోయింది. మీరు మా మామలాట్లలో మా విషయాలలో ఇంటర్ఫియరెన్స్ ఎందుకు?
ఎవరైనా వక్ఫ్ చేయాలంటే వారి భూముల్ని ఐదు సంవత్సరాల పాటు వాళ్ళు ఇస్లాం తీసుకున్నట్టుగా, వాళ్ళు ఇస్లాం ఇస్లామిక్ ప్రాక్టీస్ చేస్తేనే వాళ్ళు వక్ఫ్ చేయొచ్చు అని చెప్పింది.
ఇస్లాంపై ప్రాక్టీస్ చేయరు.
ఈ నిబంధన గురించి మీరేమంటారు?
వాడు ఇప్పుడే ఇస్లాం తీసుకొచ్చాడు, మరియు క్యాన్సర్లో ఉన్నాడు. మరి ఆయన దగ్గర ఆస్తి ఉంది. ఆ ఆస్తి దేవుని పేరుపై నేను భిక్షమిస్తాను, వక్ఫ్ చేస్తాను. వక్ఫ్ అంటే ఏంటిది? భిక్షమే ఇస్తాను అని ఒకవేళ ఆయన అనుకుంటే మీరు దానికి అడ్డుపడుతున్నారు కదా అని.
అవునండి.
ప్రపంచంలోనే ఇటువంటి ఇది లేదు. ఎవరైనా దాన దక్షాలు దీక్షలు చేస్తారంటే చేయవద్దు, నువ్వు ఐదు సంవత్సరాల వరకు నువ్వు ప్రాక్టీసింగ్ ముస్లింగా ఉండు, దాని తర్వాతనే చేస్తారు. మరి అది కూడా ఎవరు దాన్ని నిర్ణయించాలి? మరి ప్రాక్టీసింగ్ ముస్లిం ఉన్న ఉన్నారా లేరా లేరా అని ప్రభుత్వం నిర్ణయిస్తుందా? ప్రభుత్వ సంస్థలు నిర్వహిస్తారా? ఎవరు?
ఇప్పుడు ఇంత నడుస్తుంది హంగామా, వక్ఫ్ బోర్డు సంబంధించి సవరణ సరైనదే అని చెప్పి కూడా ఒక వర్గం చెప్తోంది, మద్దతు ఇస్తుంది. లేదు ఈ సవరణ చేయడం కరెక్ట్ కాదు, మైనార్టీలకు అన్యాయం జరుగుతుందని చెప్పి కూడా మైనార్టీలు అంటున్నారు. మీరు
మైనారిటీలే కాదు, అంతా వామపక్షాలు అంటున్నాయి, కాంగ్రెస్ అంటున్నది, అపోజిషన్ మొత్తం అపోజిషన్ మొత్తం ఇస్తున్నది.
మీకు మద్దతు ఇచ్చే పార్టీలు మీకు మద్దతు ఇచ్చే పార్టీలు అందరూ కూడా మీకు సపోర్ట్ చేస్తున్నారు.
మరి మేము చంద్రబాబు మా చంద్ర చంద్రబాబు నాయుడుతో కలిస్తే మేము వక్ఫ్ బై యూజర్పై చాలాసేపు ఆయన మాట్లాడిండు మాతోటి.
మీరు గ్రౌండ్ వర్క్ ఏం చేస్తున్నారు హమీద్ గారు? గ్రౌండ్ వర్క్ ఏమైనా జరుగుతుందా? ఎవరితో అండి?
మే నేను నేను కూడా వెళ్ళాను అక్కడికి. అయితే చాలాసేపు మాట్లాడారు.
ఎవరండి?
ఇదైతే చంద్రబాబు నాయుడు ఇది సరిగా అయినది కాదని
చంద్రబాబు నాయుడు గారు. ఓకే. ఇప్పుడు మరే అదే చంద్రబాబు నాయుడు ఎన్డీఏలో భాగం, కూటమిలో భాగంగా ఉన్నారు.
కూటమి భాగంలో ఉన్నాడు.
మరి ఆయనే ఆయన అక్కడి వరకు వెళ్లకుండా ఆపుండొచ్చు కదా.
కానీ ఆయనే చేయబట్టే కొద్దిగా ఊరాట దొరికింది అని మేము అనుకుంటున్నాము.
ఓకే.
కానీ ఆయనే ఏదైతే నిర్ణయం కొద్ది కొద్ది ఊరాట లభించింది అని మేము అనుకుంటున్నాము.
అంటే చంద్రబాబు నాయుడు ఇన్వాల్వ్మెంట్ వల్లే కొంతవరకు ఊరట లభించింది అనుకుంటారు.
అదేవిధంగా
ఎందుకు వచ్చి ఎందుకు వచ్చారు ఆ ఒపీనియన్కి? చంద్రబాబు హ్యాండ్ ఉంది ఇందులో అని చెప్పి కూడా ఎందుకు వచ్చారు?
అంటే ఆయనకు మేము తేల్చి చెప్పాం కదా,
ఏమన్నారు ఆయన? మీకు సపోర్ట్ చేశారు అప్పుడు?
ఎస్, ఇది ఇదైతే చాలా అన్యాయం అని చెప్పిండు ఆయన.
ఇక్కడ ఇండియాలో ఉండవలసిన ఉండాలనుకున్న ముస్లిమ్స్ ఇండియాలో ఉండొచ్చు, పాకిస్తాన్కి వెళ్ళాలనుకున్న ముస్లిమ్స్ పాకిస్తాన్కి వెళ్ళొచ్చు అని చెప్పి కూడా అప్పట్లో వచ్చిన ఆదేశాలతో కొంతమంది ఇక్కడ ఉన్నారు, కొంతమంది వెళ్ళిపోయారు. ఇప్పుడు భారతదేశం తరహా కంట్రీనే పాకిస్తాన్, పక్కా దేశం. అయితే అక్కడ హిందువులు ఉన్నారు అక్కడ కొంతమంది, ఆ తర్వాత ఉండలేని వాళ్ళు వచ్చేసారు అనుకోండి. ఆ సమయంలో అక్కడి నుంచి వచ్చేసిన హిందువులు కానీ, అక్కడ ఇప్పుడు ఉంటున్న హిందువులకు సంబంధించి కానీ, అక్కడ ఇలాంటి వక్ఫ్ బోర్డు లాంటి బోర్డులు ఏమి లేవే, అక్కడ హిందువుల ఆస్తులను కాపాడడానికి ఏమి ఎవరు పోరాటం చేయట్లేదే పాకిస్తాన్తో. అక్కడికి ఇక్కడికి ఏంటి తేడా? అంటే ఇక్కడ మీరు భారతదేశంలోనే ఎందుకు ఇలా డిమాండ్ చేస్తున్నారు వక్ఫ్ బోర్డు పేరుతో? ఈ విధంగా ఇక్కడ లౌకికవాదం, లౌకిక దేశం కాబట్టే మైనార్టీలు కావాలని ఇక్కడ పెత్తనం చేసే ప్రయత్నం చేస్తున్నారని ఒక విమర్శలకి మీ సమాధానం ఏంటి?
అండి, పాకిస్తాన్తో మా యొక్క ఎటువంటి పోలిక లేదు.
ఓకే.
పాకిస్తాన్ ఒక మతపరమైన మతపరమైన దేశం. అది అది తీసుకున్నరే సపరేట్ అయినరు మతం. మేము ఇక్కడ ఏదో జబర్దస్తిగా ఇక్కడ లేము, బై ఛాన్స్గా లేము, మేము బై చాయిస్గా మేము ఉన్నాము. మేము భారతదేశంలోనే ఉంటాము. ఇది లో లౌకిక దోష దేశం. ఇది ఇది ఒక స్వాతంత్ర దేశం. ఇది డెమోక్రటిక్ కంట్రీ. ఇది అక్కడ డెమోక్రసీ యొక్క ఏదైతే ఉంది ఇప్పుడు ప్రస్తుత పరిస్థితి అందరూ చూస్తున్నారు, ప్రపంచం చూస్తున్నది. అక్కడ డెమోక్రసీ ఉంది అక్కడ. దానికి భారతదేశానికి పోల్చడం మరియు ప్రశ్నలు చేయడం ఇది ఎంతవరకు సమంజసమని నేను స సన్వయంగా మీతో అపీల్ చేస్తున్నాను.
లేదు, అదే ఇది లౌకిక దేశం కాబట్టి, ప్రజాస్వామ్య దేశం కాబట్టి ఇక్కడ మీ హక్కుల కోసం మీరు పోరాటం చేస్తున్నారు.
అది ప్రజాస్వామ్య దేశం కాదా?
ఎస్,
హక్కులు ఎవరో ఇచ్చిన హక్కులు కాదు, ఆ హక్కులు ఆ రాజ్యాంగం ఇచ్చింది.
అదే రాజ్యాంగాన్ని బేస్ చేసుకునే కదా ఇప్పుడు ఈ చట్టంలో సవరణ చేసింది.
అదే రాజ్యాంగం విరుద్ధంగా రాజ్యాంగం యొక్క ఆర్టికల్ ఫోర్టీన్లో ఆర్
చూపించండి ఇప్పుడు అదే అదే రాజ్యాంగ అదే రాజ్యాంగాన్ని బేస్ చేసుకుని ఏర్పడ్డ ప్రభుత్వం ఈరోజు వక్ఫ్ బోర్డులో చట్టంలో సవరణ చేసింది కదా, దాన్ని ఎందుకు సమర్థించడం లేదు?
అది ప్రభుత్వము అది అది ఏదైతే వక్ఫ్ కాదు, దానికి విరుద్ధంగా చట్టం చేస్తుందని మా యొక్క వాదన.
ఓకే,
ఎందుకంటే రాజ్యాంగం చెప్తున్నది, రాజ్యాంగం విరుద్ధంగా ఏదైనా చట్టం చేస్తే ఆ చట్టం చెల్లదు.
ఎస్,
అయితే రాజ్యాంగం విరుద్ధంగా చట్టాలు చేశారు, ఆర్టికల్ ఫోర్టీన్ విరుద్ధంగా చట్టం చేశారు. ఇందులో ఆర్టికల్ ఫోర్టీన్ ఉంది, చదవండి మీరు.
ఓకే.
చట్టం చేశారు. కాబట్టే మేము పోరాడుతున్నాం, కాబట్టే మాకు మేము వ్యతి వ్యతిరేకిస్తున్నాం.
మీరు అంతిమ తీర్పు కోసం ఎదురు చూస్తున్నారా? నెక్స్ట్ ఏం చేయబోతున్నారు?
మేము రెండు చేస్తాము. కోర్టులో కూడా వందకు పైన మా యొక్క పిటిషన్స్ అక్కడ ఉన్నాయి. మరియు ప్రజా కోర్టులో కూడా మేము పోతాము. ఏదైతే ఈ ప్రజాస్వామ్య కంట్రీ కాబట్టి ప్రజలలో కూడా మేము పోతాము, వారిలో కూడా చైతన్యం తీసుకొస్తాము. మరి మా ముస్లిం ఏతర సోదరులు, సెక్యులర్ సోదరులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క ప్రోద్బలం కూడా మేము తీసుకుంటాము.
ఎస్.
మరియు ప్రజా పోరాటం మేము చేస్తాము. ఈ కాన్స్టిట్యూషన్ని కాదని మీరు ఏదైనా ఇటువంటి పనులు చేస్తే ఈ దేశానికి ఐక్యమత్యంగా ఉంచడం చాలా కష్టమని మేము భావిస్తున్నాము.
రాజ్యాంగంలో ఆర్టికల్ ఫోర్టీన్కి వ్యతిరేకంగా ఈ వక్ఫ్ చట్టం ఇరవై ఇరవై ఐదు చట్ట సవరణ అయితే జరిగింది. కాబట్టి సవరణలు మాకొద్దు, మొత్తం ఈ చట్ట సవరణనే రద్దు చేయాలని చెప్పి కూడా ప్రధాన డిమాండ్ వ్యక్తం అవుతుంది. అలా కాకుండా మైనార్టీల్ని అణిచివేయాలని చెప్పి కూడా ఈ ప్రభుత్వం భావిస్తే, ఏదైతే ఇప్పటివరకు కూడా ఒక సెక్యులర్ కంట్రీగా చెప్పుకొచ్చాము, అలాంటి విలువలు దెబ్బతింటాయని చెప్పి కూడా మైనార్టీ నేతలు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. శేష ABP Desam, హైదరాబాద్.